మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మీరు తీసే సినిమాల్ని బాగా అప్రిషియేట్ చేసేదెవరు? బాగా క్రిటిసైజ్ చేసేదెవరు?
దాసనాందారే అంతే.
అంతే. హ్మ్.
ఆయన క్రిటిసైజ్ చేసేది మా ఫ్యామిలీ
ఫ్యామిలీ.
అంతే. మా గురువు గారు దగ్గరికి వెళ్తే, రామకృష్ణ మన కాంపౌండ్కి మంచి హిట్ వచ్చింది, హ్యాపీ, నా పేరు నిలబెట్టావు అని ఆయన అప్రిషియేట్ చేస్తే ఆనందం.
హ్మ్.
మా ఇంట్లో ఇప్పుడు దాకా నా సినిమాలు నచ్చని వాళ్ళు మా ఫ్యామిలీ.
ఏ ఒక్క సినిమా కూడా.
ఏ నచ్చదా, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి అంటూనే ఉంటారు.
అదేంటండి 'అరుంధతి', 'భారత్ బంద్' లాంటి సినిమాలు కూడా.
ఏమైనా సరే ఇంకా ఉండాలి కదా, ఆ సినిమా చూడండి వాళ్ళది ఎలా ఉంది, వాళ్ళు ఎలా చేశారు అలా అంటుంటారు మా ఫ్యామిలీ పిల్లలు కానీ.
హ్మ్. వాళ్ళెవరికి ఫ్యాన్స్? వాళ్ళు ఏ డైరెక్టర్స్‌కి ఫ్యాన్స్? ఏ యాక్టర్స్‌కి ఫ్యాన్స్?
వాళ్ళు చాలామంది డైరెక్టర్స్ ఫ్యాన్ వాళ్ళందరూ కూడా.
హ్మ్.
తర్వాత నాకు టెన్షన్ వచ్చిన తర్వాత ఫిల్ బెక్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఇంటర్వ్యూ ఇంటర్నేషనల్ ఇంటర్వ్యూ.
హ్మ్.
ఆ ఇంటర్వ్యూలో మీ సినిమాలు నచ్చంది ఎవరికి అని అడిగారు. మా ఫ్యామిలీకి అని చెప్పాడు ఆయన.
చూసారా?
ఇప్పుడు దాకా నా ఫ్యామిలీకి నా సినిమా నచ్చలేదు అని చెప్పాడు ఆయన. అంటే వాళ్ళు నచ్చలేకపోవడం కాదు, ఇంకా ఇంకా ఉండాలి, ఇంకా బాగుండాలి, ఉండాలి, ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి.
ఇంకొంచెం ఎక్సలెన్స్ కోసం. హ్మ్.
ఎందుకంటే ఇంత మా కాంపిటీషన్ మార్కెట్ కదా, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి అనే తపంతో తప్పితే మన సినిమాలు బాగోక కాదు. అది
మీ ఇద్దరు ఆడపిల్లలకి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉందా అండి?
బాగా వాళ్ళు అన్ని సినిమాలు చూస్తారు.
ఆహా! అంటే ఆహ్, అందులో ఏదన్నా కెరియర్ చేసుకోవాలంటాం. ఆ రకంగా.
అది చిన్న పాపకు లేదు, పెద్ద పాపకు ఉండేది.
హ్మ్.
డైరెక్షన్ చేద్దామని స్క్రిప్ట్ కూడా రెడీ చేసింది. ఈలోగా వైఫ్ క్యారెక్టర్ వచ్చి డైరెక్షన్ క్యారెక్టర్ ఆగిపోయింది.
<chuckles> మళ్ళీ చేయాలనుకోవట్లేదా మరి?
వాళ్ళ ఆయన తీద్దామని అనుకుంటున్నాడు, మా ఆవిడే ప్రొడ్యూసరు.
అనుకుంటున్నారా?
అందుకని ఇద్దరు టెన్షనే కదా నాకు, అందుకని నేను ఎక్కువ ఎంకరేజ్ చేయట్లేదు.
ఓహ్! <chuckles> ప్రొడ్యూసర్ కాబట్టి టెన్షనా?
ప్రొడ్యూసర్ కదా, సరదాగా ఉంటుంది.
ఓకే.
మా ఫ్యామిలీ అంతా ఏదైనా బాగోకపోతే కరెక్ట్గా చెప్పేస్తారండి, బాగుంటే చెప్పరు.
హ్మ్.
అంతా కూడా. బయట సినిమాలు బాగుంటే మాత్రం డైనింగ్ టేబుల్ దగ్గర చుట్టూ కూర్చొని ఘోష పెడతారు, ఏది చూడండి ఎలా భలే చేశాడు, భలే చేశాడు, భలే చేశాడు, నన్ను ఎంకరేజ్ చేయడం కోసం.
హ్మ్.
నేను చెప్పేస్తాను సూపర్గా చేశాడు, సూపర్గా చేశాడు, నేను కూడా వాళ్ళతో కలిసిపోతుంటా. అలా అది అందమైన క్రిటిసిజం.
సార్ నాకు యాక్చువల్‌గా కొన్ని కొన్నేళ్లుగా ఫ్యూ ఇయర్స్ నుంచి ఒక డౌట్, అది మీరు క్లియర్ చేయాలి. జనరల్‌గా ఏంటంటే మనకి ఎవరన్నా సాధారణంగా ఎవరికన్నా కొంచెం ఆరోగ్యం బాలేకపోతే, జ్వరం వచ్చినా, జలుబు చేసినా, ఈరోజు ఉద్యోగం ఎట్లా మానేయాలి? ఈ కాలేజీకి ఎట్లా ఎగ్గొట్టాలి? ఈరోజు ఈ పని ఎట్లా వదులుకోవాలి? అన్న ఆ థాట్ ప్రాసెసే నడుస్తా ఉంటుంది మైండ్‌లో. ఏదో ఒక తొందరగా ఒక జబ్బు రావాలి, మూడు రోజులు ఆడ ఆడ ఆహ్, పడిపోవాలి, హ్యాపీగా మంచి కాలేజ్ ఎగ్గొట్టాలి, ఆఫీస్ ఎగ్గొట్టాలి, ఈ పనిని ఎట్లా మానేయాలి అన్న ఒక థాట్ నడుస్తుంటుంది. అలాంటిది ఇంత పెద్ద షూట్, ఇంత పెద్ద సినిమా ఇలా పెట్టుకోవడం, సినిమా కోసం ఇంకా మీరు ఇంత తప్పించిపోవటం, అది ఎట్లా పాసిబుల్ సార్? నాకంటే ఒక నాకు ఒక నాకు నిజంగా తెలుసుకోవాలని ఉంది, how are you doing it అని.
అంటే నాకు స్పిరిట్ ఎప్పుడూ తగ్గదండి.
హ్మ్.
స్పిరిట్ ఊరికే ఇది పట్టుకోవడాలు అవన్నీ కూడా అది కేవలం ఊరికి జాగ్రత్త కోసం అండి. బయటకు వచ్చినప్పుడు ఇంకా టెన్షన్గా ఉంటాను నేను, పది మందిలో కదా.
అదే. హ్మ్.
అందుకని డాక్టర్లు చెప్పింది ఏంటంటే, మీరు నడుస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇదివరకులాగా గెంతడాలు అవి చేయకండి, టేక్ లిటిల్ లిటిల్ సపోర్ట్, అదేం తప్పు లేదు అంటారు.
హ్మ్.
నేను ఇంట్లో అది అసలు సపోర్టే తీసుకోను, బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం సపోర్ట్.
హ్మ్.
అది ఇప్పుడు ఎంత టెన్షన్ అయిపోయిందంటే నన్ను నా పక్క నుండి సపోర్ట్ ఇచ్చేవాళ్ళకి
హ్మ్.
ఇంకెవరైనా పట్టుకోపోతే వాళ్ళు నడలేకపోతున్నారు వాళ్ళు ఇంట్లో, అంత కామెడీగా అయిపోయింది.
హ్మ్. Okay.
So everything will be nice. అందుకని మన స్పిరిట్ అనేది ఇంకా పెరుగుద్ది కానీ పట్టుదల పెరుగుద్దండి. ఇంకా ఇంకా టెన్షన్గా ఉండాలి అనేది ఉంటుంది కానీ ఇప్పుడు అది
But you never get down and depressed with, అంటే ఏదైనా ఒక చిన్న డిఫార్మిటీ కానీ లేకపోతే ఉన్న నాకు మైండ్లో అనేది మైండ్లో నాకు ఇది డిఫార్మిటీ ఉంది, లేకపోతే నేను ఇది చేయలేనేమో అన్న అటువంటి థాట్స్ మీకు అసలు రావా?
అస్సలు అటువంటిది ఏమి ఎప్పుడు ఎప్పుడు రావండి. ఇంకా బాగా చేయగలను, ఇంకా బాగా చేస్తాను అనేది ఉంటుంది కానీ
హ్మ్.
డిఫీట్ కానీ డిప్రెషన్ కానీ ఎప్పుడు రానివ్వను నేను, రాదు కూడా నాకు. ఎందుకంటే భగవంతుడు చేసిన గొప్ప ఐటెం ఏంటంటే బ్రెయిన్ మనతోటే పెట్టాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా అది ఆలోచిస్తూనే ఉంటుంది.
హ్మ్.
అందుకని మనకి ఎప్పుడు టెన్షన్ అనేది ఉండదు, టెన్షన్ రానివ్వు.
ఓకే.
నాకు లైఫ్లో ఇది చేయలేను అనేది ఎప్పుడూ లేదండి. ఇప్పుడు మీకు చాలామంది చూస్తున్నారు కదండి, మనకి చాలామంది పిల్లలకి చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, మరి రన్నింగ్లో ఎలా పరిగెడుతున్నారండి వాళ్ళు?
హ్మ్.
విన్ అవుతున్నారు కదా, స్పిరిట్ స్ప్రింగ్ పెట్టుకొని అంతా కూడా. ఒకళ్ళేమో కాళ్ళతోటే రాస్తున్నారండి కొందరు, అంతా కూడా. అందుకని మనకి ఏదైనా ఒక చోట చిన్న డిఫెక్ట్ ఉంటే ఇంకో చోట స్ట్రాంగ్ అచీవ్మెంట్ ఉంటుంది, స్ట్రాంగ్ పాయింట్ ఉంటుంది.
హ్మ్.
అందుకని ఇదివరకటి కంటే ఎక్కువ ఆలోచిస్తాను నేను, ఎక్కువ ఆలోచించాలి, ఇంకా పట్టుదల ఎక్కువ దానికి చూస్తా. అందుకని నా పట్టుకోవడం అవి కూడా వాళ్ళ అభిమానం అండి. నడుస్తున్న ఆడు కూడా వచ్చి అలా పట్టుకోవాలి కదా అనుకోవడం, అభిమానాన్ని కాదనలేక
హ్మ్. కానీ దీన్ని కాజ్‌గా పెట్టుకొని ఆ! సరేలే ఇంక రిటైర్ అయిపోదాం అట్లా ఏమనుకోరు.
అస్సలు లైఫ్లో అనేది రిటైర్మెంట్ అనేది ప్రసక్తే లేదండి.
హ్మ్.
ఎందుకంటే జీవితంలో మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేయాలి చేయాలి. ఎందుకంటే మన లైఫ్లో అంతా కూడా ఆర్టే, ఈ ఆర్ట్ని చివరిదాకా చేయాలి.
హ్మ్.
ఎప్పుడు రిటైర్మెంట్ అనేది లేదు, ఇంకా అద్భుతాలు చేయాలి అనేది ఎన్నోని.
అదే సార్, నాకిప్పుడు అదే అనిపిస్తుంది. మీరు ఇప్పటికే రెండు సినిమాలు, ఆల్రెడీ ఒక సినిమా షూట్‌లో ఉంది. ఇంకోటి మూడు నెలల్లో స్టార్ట్ చేయబోతున్నారు.
అవును,
I don't know from where you get that energy, that thoughts అసలు.
అంటే నా చిన్నప్పటి నుంచి కూడా తెల్లవార్లు రిహార్సల్ చేయడం, తెల్లవార్లు మూడవుద్ది,
హ్మ్.
ఇడ్లీలు తినడం, మళ్ళీ పడుకోవడం, ఆరింటికి కాలేజ్. నాకు కాలేజీలో కూడా ఓసారి ఇలాగే జరిగిందండి. ఏంటంటే మెట్ల మీద స్కిడ్ అయ్యి ఫ్రాక్చర్ అయ్యింది నాకు కాలు.
హ్మ్.
అయినా సరే మర్నాడే నేను కాలేజీకి వెళ్ళా, ఎందుకంటే రిహార్సల్ ఉంది ఆ రోజు అని.
ఓకే.
మా ప్రిన్సిపల్స్ వాళ్ళు కూడా గొడవ, ఏంటి టెన్షన్ ఏంటి, ఉండొచ్చు కదా, మేము ఇక్కడ స్పెషల్ క్లాస్ పెడతాం నీకు అని చెప్పేవారు. లేదు సార్, అలా ఉండకూడదు సార్, మన దెబ్బ తగిలినప్పుడే స్ట్రాంగ్గా ఉండాలి సార్, అప్పుడే కదా మన పవర్ ఉంటుంది అని నేను మెట్లు కూడా ఎవరు పట్టుకుని ఇచ్చేవాడిని కాదు, ఎక్కేవాడిని.
హ్మ్.
అది చూసి మా ప్రిన్సిపల్ గారు ఒక నోటీస్ బోర్డులో ఒకటి పెట్టాడు, ఎప్పుడు ఇది ఉండాలి స్టూడెంట్స్కి, మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు అది కూడా బాగానే ఉంటాం కదా, ఒకటి స్ట్రాంగ్గా లేనప్పుడు కూడా ఇంకా హెవీ స్ట్రాంగ్గా ఉండడం నేర్చుకోండి, it is the vision of Ramakrishna అని నోటీస్ బోర్డులో పెట్టాడు ఆయన, వారి ప్రిన్సిపల్ గారు.
హ్మ్. ఓకే.
అంటే ఎందుకు పడ్డానంటే నేను మా కాలేజీలో మనం వెళ్ళేటప్పుడు టీచర్స్ ఎవరైనా సైకిల్ వెళ్తున్నాం అనుకోండి, టీచర్స్ కనబడితే డమ్మను ఉరికేసి ఇలా నుంచునేవాడు అనమాట
గౌరవం.
అందరం. అలా ఉరకడంలో దెబ్బ తగిలింది నాకు. అప్పుడు మా ప్రిన్సిపల్ గారు నేను చెప్పింది ఒకటి పెట్టాడు, నెక్స్ట్ మీరెవరూ కూడా ఇలా ఉరికేయడాలు జంప్ చేయడాలు చేయకండి, అలాగే నిలబడి ఇలా మర్యాదగా ఉంటే చాలు అని కూడా పెట్టారు. అందుకని మనకి ఎప్పుడూ కూడా నో డిఫీట్, ఇంకా ఎమోషన్ ఇంకా చేస్తాం, ఇంకా చేసి చూపిస్తాం చూడండి మీకు.
హ్మ్.
ఇది కూడా నా బాగా తగ్గిపోయింది ఇది. ఇంకా ఇంకా టూ are one వీక్లో ఫిజియోథెరపీ వాళ్ళు పరిగెట్టిస్తారు మనల్ని.
హ్మ్. అబ్బబ్బా!
యా యా
మీ కాన్ఫిడెన్స్‌కి హ్యాట్స్ ఆఫ్.
లేదండి, ఉండాలండి మనకి ఎప్పుడు కూడా డిఫెక్ట్ ఉన్నప్పుడే మనం కాన్ఫిడెన్స్ రావాలండి.
హ్మ్.
అది కాళ్ళతోటి రాస్తున్నారండి, కాళ్ళతోటి అలా చూస్తే మీకు ఎంత ఎమోషనల్గా ఉంటుంది. అందుకని అన్నీ ఉండి చేయడం అనేది నథింగ్. ఏదైనా డిఫెక్ట్ వచ్చినప్పుడు ఎమోషనల్గా ఉండడం అనేది పట్టుదల.
వావ్!
ఆ స్పిరిట్ ఓన్లీ ఆర్ట్కే ఉంది కదా.
సూపర్.
ఇప్పుడు రిక్షావాడు తొక్కలేడు,
Very inspiring sir. Very inspiring.
రిక్షావాడు తొక్కలేడు, రిక్షావాడు తొక్కలేడు, ఇంకొక పని చేసేవాడు తొక్కలేడు, కూలి పని చేసేవాడు చేయలేడు. బట్ ఆర్టిస్ట్ మాత్రం can do anything, ఎందులో అయినా చేయగలరు, ఏదైనా చేయగలరు, ఆర్ట్ని ఇంకా స్పిరిట్ చేయగలరు. అందుకని నేను ఇది తగ్గిపోయింది, బాగా హ్యాపీగా ఉంది, ఇంతకంటే అద్భుతాలు చేయాలనేది ఇప్పుడు నా డెసిషన్. చేస్తా.
సో, ఇప్పుడు మీరు దైవం మీద ఒక సినిమా, దయ్యం మీద ఒక సినిమా.
యా సినిమా ఒక రెండు మన పుట్ట పుట్టపర్తి సత్యసాయిబాబా అండి, అది అయిపోవచ్చింది.
ఆ! రెండు ప్లాన్ చేస్తున్నారా? ఇంకోటి కూడా ప్లాన్ చేస్తున్నట్టున్నారు ఆంజనేయ స్వామి. ఆ!
అంకుల ఆంజనేయ స్వామిని చాలా బాగుంటుందండి సినిమా.
హ్మ్.
అంటే పొలిటి ఈ మైథాలజీలో పాలిటిక్స్, అంటే నవబ్రహ్మ అవుతున్నాడు ఆంజనేయ స్వామి, అంటే సోషల్ రిఫార్మర్ అనమాట ఆయన.
హ్మ్.
ఇంద్రుడి కిరీటాలు పెట్టడం, వజ్రాయుధాలు ఇలాంటివి ఉంచడు, అందరూ కామన్గా ఉండాలి, మా రాముడిలాగా మామూలు మనిషిలా ఉండాలని చేసేస్తాడు.
హ్మ్.
అది వాళ్ళకి టెన్షన్ వస్తే, అందుకని ఆయన్ని అవ్వకుండా చేయడమే పాలిటిక్స్, అదే క్లైమాక్స్ బాగుంటుంది.
ఓకే. వావ్!
అలాగే ప్రపంచ బంద్ అని
హ్మ్.
మెడిసిన్ మీద చేస్తున్నాం. అంటే ఈ రోజుల్లో మెడిసిన్ మెడిసిన్ అనేది ఎంత డేంజరు, దానిలో ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అనేది బాగుంటుందండి సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ విచిత్రమైన నా ఎక్స్పెరిమెంట్ సినిమా చింత చెట్టు.
హ్మ్.
అంటే సాధారణంగా దెయ్యాలు మనుషుల్ని డిస్టర్బ్ చేస్తాయి, అది న్యాచురల్. ఒక చింత చెట్టు మీద ఉన్న ఒక దెయ్యాల ఫ్యామిలీని మనుషులు ఎలా డిస్టర్బ్ చేశారు అనేది కథ.
ఓహ్! రివర్స్ గేర్. ఆ!
బాగుంటుందండి అది.
<laughs> బావుంది.
ప్రతి ఊర్లో చింత చెట్టు ఉంటుంది, చింత చెట్టు మీద దెయ్యం ఉందని అందరికీ నమ్మకం.
ఆ!
కానీ అది సైంటిఫికల్గా కరెక్ట్ కాదు. ఆక్సిజన్ కోసం, కార్బన్ డైఆక్సైడ్ కోసం కథ.
హ్మ్.
అది చాలా బాగుంటుందండి కథ.
వావ్!
అది ముందు వర్కౌట్ చేస్తున్నాం. ఇంకోటి, ఒక విలేజ్ వెళ్ళిపోయి అక్కడ క్యారెక్టర్స్ తోటి సినిమా తీయాలి అనేది ఒక ప్లాన్ చేస్తున్నాం.
హుహు.
అంటే విలేజ్ సెలెక్ట్ చేసాం, మా టీం వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక అక్కడ క్యారెక్టర్ సెలెక్ట్ చేసి నేను వెళ్ళి చూసుకొని ఆ సినిమా ఒక ట్వంటీ డేస్లో తీస్తామండి. అది బాగుంటుంది సరదాగా.
హ్మ్.
దీన్ని ప్రమోట్ చేసే ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారండి బాగానే. We are doing it. ఏదైనా మనకి స్పిరిట్ లేకపోతే ఏది చేయకూడదండి.
ఫైనల్.
రొటీన్ లైఫ్ను మాత్రం నేను అసలు ఎంకరేజ్ చేయను.
హ్మ్.
రొటీన్ లైఫ్ అస్సలు తినడం కూడా రొటీన్గా ఉండకూడదు
అది కూడా డిఫరెంట్‌గా ఉండాలా?
అని డిఫరెంట్గా ఉండాలి, మాట్లాడేది రొటీన్గా ఉండకూడదు అనేది నా ఫీలింగ్ అండి అంతా కూడా.
ఫైనల్‌గా సార్, మీరు అన్ని విషయాల్లో అప్‌డేట్ అవుతున్నారు. సినిమాలు తీయడం దగ్గర నుంచి, ఆలోచన దగ్గర నుంచి, టెక్నాలజీ విషయంలో, అన్ని విషయంలో. కానీ మీరు ఒక విషయంలో మాత్రం అప్‌డేట్ అవ్వట్లేదు. వాట్సాప్‌లు, ఫేస్‌బుక్‌లు, ట్విట్టర్‌లు, యూట్యూబ్‌లు వీటిని అసలు మీరు పట్టించుకోరని విన్నా.
యా యా
అసలు దాని వైపు వెళ్ళరని, ఆ దాని గురించి తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయట్లేదని.
అవునండి, అది పట్టించు అంటే నేను ఆవిడి కూడా టెక్నికే, కానీ అది సినిమా ఫీల్డ్లో ఇంపార్టెంట్ ఇది.
హ్మ్. హ్మ్.
అందుకని అది నేర్చుకొని నేను చేశాను. బట్ మీరు చెప్పినవన్నీ ఉన్నాయి కదా, మా అసిస్టెంట్లు వీళ్ళందరూ ఉంటారు చుట్టూ, వాళ్ళందరూ కూడా దాన్ని ఎప్పటికప్పుడు ఇమీడియట్గా నేను అది నేను చేయాలంటే గంట పడితే వాడు పది నిమిషాల్లో చేస్తారు.
హ్మ్. హ్మ్.
మా పిల్లలైతే రెండు నిమిషాల్లో చేస్తారు.
బట్ మీకు ఇంట్రెస్ట్ కూడా లేదని విన్నా నేను.
ఇంట్రెస్ట్ ఉంది, తెలుసుకుంటాను ఏది ఏంటి అని ఇంట్రెస్ట్.
హ్మ్.
అయ్యో, ఒక టెక్నిక్ని మనం అవాయిడ్ చేయకూడదు.
హ్మ్. బట్ మీరు యూజ్ చేయదలుచుకోలేదు.
యూజ్ చేస్తాను కానీ నా టైం వేస్ట్ చేయకూడదు దాని మీద.
అంతేనా? హ్మ్.
దానికి ఎవరు కూడా ఉంటారు కదా, మీ బొట్టులను పట్టుకుంటాం చేయండి అంటే జరిగే పని.
హ్మ్.
బట్ సినిమా అనేది అప్పచెప్పేది కాదుగా, మనమే చేయాలి.
అందుకని దాన్ని నెగ్లెక్ట్ చేయడం కాదండి, దానికి ఎక్కువ టైం స్పేర్ చేయాలి కదా దానికి.
హ్మ్.
దానికి కుర్రోళ్ళు ఉన్నారు ఒకటి, నేను అన్నీ వాళ్ళకి అప్పచెప్తా, అప్పచెప్పి వాళ్ళు లేకపోతే ఎలాగా అనేది కూడా ఉంటా. అందుకని ప్రతిదీ నాకు తెలుసు, ఏది నొక్కితే వస్తుంది అని. అందుకని ఇమీడియట్గా దానికి అలర్ట్ అవుతా.
మీ జీవితంలో మీరు బాగా రిగ్రెట్ అయిన సందర్భం ఏమైనా ఉందండి?
ఉంది. రిగ్రెట్ బాధపడేదా? మాకు అందరికంటే నాకుండే మెయిన్ సపోర్ట్ మా ఫాదరు.
హ్మ్.
అంటే నేను మద్రాసు వచ్చేసాను కదా, అక్కడ పావర్టీ ఎక్కువ వచ్చింది మా ఇంట్లో. వచ్చి ఆయనకి వైద్యం కూడా అందించలేని పరిస్థితి. కానీ మా ఫాదర్ మిలిటరీ, ఆయన చాలా పవర్ఫుల్ ఆయన.
హ్మ్.
అసలు ఆయన వచ్చాడంటే సింహం అనమాట. ఒకసారి వెళ్ళా, ఆయన సిక్ అయ్యాడు. మా ఫ్రెండ్స్ పిలిచారు, వెళ్ళా వెళ్ళా ఆయనతో చూస్తే నాకు బాధ వచ్చింది, ఏంటి ఈయన ఇలా అయిపోయారు అని నా ఫ్రెండ్స్ అందరితో ఆ నైటే మీటింగ్ పెట్టుకొని, నాకు డౌట్గా ఉందిరా మా ఫాదర్ అని ఆయన ఇంకా బతకరని, అందుకని మా ఫాదర్ నేను వెళ్ళిపోతున్నా మళ్ళీ మద్రాసు, మా ఫాదరు ఏమైనా అయితే నాకు మాత్రం ఏమి చెప్పకండి, తెలియజేయొద్దు, మా నాన్న గురించి చెప్పకండి అని వాళ్ళకి అప్పచెప్పేసి వచ్చేసా.
అవునా? హ్మ్.
వన్ మంత్ అయ్యింది, పీకుతుంది కానీ నాకేమీ కబురు రాలేదు, వాళ్ళు అలాగే ఉన్నారు. ఒకసారి గురువుగారి దగ్గర రికార్డింగ్ ఏదో జరుగుతుంది తూర్పు పడమర, అప్పుడు కూర్చొని నేను ఉన్నాను. రేలంగి నరసింహరావు వచ్చాడు. వచ్చి గురువుగారికి ఒక ఇన్లాండ్ కవర్ ఇచ్చాడు. గురువుగారు ఏదో సీరియస్గా చదువుతున్నారు, అది నాకు అప్పుడు అర్థమైంది, ఏదో మెసేజ్ నరసరావుకి వచ్చింది, నరసరావు గురువుగారికి చెప్పుంటారు అని. అని అప్పుడు నుంచుంటే రామకృష్ణ ఇట్రా అన్న, పాలకొల్లు వెళ్ళా ఈ మధ్యన అన్న, వన్ మంత్ అయింది సార్ అన్న. మీ నాన్నగారు ఎలా ఉన్నారు అన్నాను. నేను వెళ్ళినప్పుడు సిక్ అయ్యారండి అన్న. అసలు ఇంటికి వెళ్ళి రాలేకపోయావా అన్న. వెళ్తాను సార్ షెడ్యూల్ అయ్యాక. వెళ్ళేసిరా, షెడ్యూల్ వస్తుంది కదా మళ్ళీ, పర్లేదు రికార్డింగే కదా అని రెడీ చేయండి రామకృష్ణకి పంపించండి అన్న. వెళ్తే అప్పటికే ఆయన చనిపోయి చాలా రోజులు అయింది.
చాలా రోజులైందా?
మా మదర్ని కలిసాం, ఫీల్ అయ్యాం. బట్ ఇప్పటికీ ఆ ఫీలింగ్ నాకుంది. బట్ ఆయన్ని అలా సిక్కుగా చూడలేదు అనే ఒక నమ్మకం కూడా ఉంది.
హ్మ్.
నేను అన్ని ఫ్రూట్స్ మా మదర్ ఎంజాయ్ చేశారు, ఇల్లు అన్నీ కట్టాం, ఆయన హ్యాపీ, మా మదర్ ఎంజాయ్. బట్ మా ఫాదర్ మాత్రం ఎంత కూడా ఎంజాయ్ చేయలేదు, విజయాన్ని చూడలేదు, నా ఫ్రూట్ కూడా ఆయన ఎంజాయ్ చేయలేదు.
మీ విజయాన్ని చూడలేదు. అదే. హ్మ్.
ఎందుకంటే లాస్ట్ డేస్లో ఆయన పావర్టీ ఎక్కువ అయిపోయింది. అలాంటి భరించలేని మనిషి ఆయన.
హ్మ్.
ఏది కూడా ఆయన చాలా మిలిటరీ మేయర్, చాలా స్ట్రాంగ్గా ఉండే ఆయన. ఏది ఆయన ఏది కూడా డిఫీట్ని ఒప్పుకోడు నాలాగే. ఆయన నేచర్ నాకు అది ఆయన్ని నేను ఫ్రూట్ఫుల్గా చూడలేదనే ఫీలింగ్ ఉంది.
ఓకే.
ఎప్పుడు మనకి ఒకటి మాత్రం నిజమండి, అందరూ తల్లిదండ్రులు అందరూ ఉండగా మనకి వాళ్ళ వాల్యూ వాల్యూ తెలీదు.
వాడు చనిపోయాక తెలుస్తుంది. తెలిసేటప్పుడు మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు కనిపిస్తుంది, నేను ఏదైనా కూర్చుంటే అనుకుంటా, ఏంట్రా కథ ఏంటి సరిగా లేదేంటి, సరిగా చేయొచ్చు కదా అని మా నాన్నంటే ఎలా ఉంటుంది. లేదా సినిమా చూసి వచ్చి బాగానే తీసావు కానీ ఇంకోటి బాగా తీస్తే బాగుండేదిరా అని ఇంత ఎవరిని వచ్చి నాతో మాట్లాడితే ఎందుకంటే డిస్టర్బ్ చేస్తున్నారు, ఇదే పనా మీకు, వాడి దగ్గరికి వెళ్ళకండి అని మా ఆవిడ్ని మా పిల్లల్ని మా నాన్న తిడితే ఎలా ఉంటుంది అనేది ఎప్పుడు ఊహించుకుంటుంటాను నేను. ఆ లోటు ఎప్పుడు ఫీల్ అవుతాను, ఆ లోటు ఇర్రికవరబుల్. అందుకని పేరెంట్స్ ఉండగానే మనం చేయాలి. అందుకనే నేను ఇంటి దొంగలో దాని గురించి బాగా రాసా డైలాగ్. ఆఖరిని రావుగోపాల్ గారు చెప్తారు, మేము బతికుండగా బంగారు పణంలో మీరు పెట్టే అన్నం మాకొద్దు, మీరు మేము బతికుండగా బంగారు పళ్ళెంలో చనిపోయాక మీరు బంగారు పళ్ళెంలో మీరు పెట్టే పిండాకుడు మాకొద్దు, బతికుండగా ఇంత చివిడిపోయిన అన్నం పెట్టండి మా నోట్లో, అది మంచిది అనేది డైలాగ్. అది చెప్పి డైలాగు అన్కాన్షియస్ అయిపోయారు రావుగోపాల్ గారు. ఏం డైలాగ్ ఇది, మా ఫాదర్కి అలాగే చేశాను అది ఇది అని పాప వరే హాస్పిటలైజ్ అయిపోయాడు ఆయన ఆ డైలాగ్ చదివి. ఆ ఇంటి దొంగ సినిమా చూసి చాలామంది ఫాదర్స్ హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని అది ఫాదర్స్ మీద, తల్లిదండ్రుల మీద మన రెస్పాన్సిబిలిటీ, అది మనకి దాటిపోద్ది. దాటిపోయి ఇప్పుడు ఏ లాభం అండి అనుకుని మాత్రం అనుకోవద్దు, ఉండగానే అన్నీ చేసుకోవాలనేది నా ఉద్దేశం. అందుకని parents loss ever loss.
Very true. Thank you so much sir. Very inspirational sir. Me interview మాత్రం చూసిన ప్రతి ఒక్కరు I think they should learn something, they should learn to live.
ఏమీ లేదండి, మనమే ఇంకా తెలుసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. ఎప్పుడూ ఒకటి మాత్రం ఉంది, అందరూ అంటుంటారు అన్నిటికంటే కాస్ట్లీ కామెంట్ ఏంటంటే, ఒకసారి చాలామంది వర్రీ అయిపోయి మీ గురువుగారు చెప్పారు ఎవరో, మేము దాసనారాయణ గారి వారసులం అని చెప్పారండి.
Yeah
అదేంటండి మీరు అందరూ ఉండగా వాళ్ళేంటండి వారసులు, మీ గురుగారు కూడా కట్ చేయలేదు, బాధపడ్డాం అని ఒక పెద్ద ఆయన వచ్చారు. వాళ్ళు చెప్పింది నిజమే కదండి, ఇండస్ట్రీ అంతా దాసనారాయణ గారు వారసులే కాదని ఎందుకంటారు? మరి మీరు? మేము వారసులం కాదండి, స్టూడెంట్స్, మేము ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటాం, ఆయన దగ్గర ఇంకా నేర్చుకుంటూనే ఉంటాం, అది మాకు ట్రెజర్ అండి. వారసత్వం అంటే వారసులు అనిపించుకుంటారు, ఆగిపోతారు. స్టూడెంట్స్ ఎప్పుడు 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 దాసనారాయణ గారు స్టూడెంట్సే నేర్చుకుంటాం. ఆయన్ని మించిన కొడుకు ఆ శిష్యులు అవ్వక్కర్లేదండి, మేము ఆయన తగ్గ శిష్యులు అయితే చాలు అని చెప్తాం. So enjoying it.
yeah
అందుకని దాసనారాయణ గారు ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ టీచర్ ఆయన, అది university అది.
you are all evergreen student. You're an evergreen student. You are నిత్యం నిత్యం నేర్చుకుంటూనే ఉంటారు కాబట్టి.
అందుకని ఎప్పుడు ఎప్పుడు నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి స్టడీ చేస్తూనే ఉంటా. అది సినిమా గురించే, ఇంక దేని గురించి కాదు. ఏది నాకు పెద్ద ఇంట్రెస్ట్గా ఉండదు. కథ మీద ఏది ఇంట్రెస్ట్ ఫీల్ అయినా సినిమా గురించి ఎలాగా, ఈ ఫోటో గురించి దీని గురించి ఎలా తీయాలి, ఈ బొమ్మ గురించి ఎలా తీయొచ్చు, ఎలాగ ఆలోచిస్తాను.
Thanks a lot sir.
Yeah, thank you.
Thank you so much sir. Thanks a lot.
నేను మీ Kodi Ramakrishna. Watch my interview on Dialogue with Prema in iDreams. One million subscribers చేరుకున్న హై డ్రీమ్స్కి నా శుభాకాంక్షలు.